Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా ఒక కామెంట్ చేశారు. కామెంట్లో సారాంశం ఏంటంటే, ఈవీఎంలు లోపభూయిష్టంగా ఉన్నాయి, ఈవీఎంలని తొలగించి ఆ స్థానంలో బ్యాలెట్ పేపర్లు తీసుకురావాలని చెప్పి ఆయన ప్రతిపాదించాడు. అదేవిధంగా దాన్ని డిమాండ్ చేస్తున్నట్టు కూడా ఆయన ట్విట్టర్లో మనకు అర్థమవుతుంది. అయితే ఇదే రివర్స్లో నెటిజన్లు ఎందుకు ఈవీఎంల మీద మీరు ప్రశ్నిస్తున్నారు, మీరు గెలిచింది ఈవీఎంల మీదే కదా, 151 స్థానాలు మీరు ఎలా గెలిచారని చెప్పి ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అదేవిధంగా మరోవైపు వాదన కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీతో గెలవటం, అక్కడ అధికారాన్ని చేజిక్కించుకోవడం, దానిపైన కూడా ఆయన విమర్శనాస్త్రాలు కుప్పిస్తున్నాడని చెప్పి కూడా మరో వాదన వినిపిస్తుంది. ఇదే అంశం పైన హాట్ డిబేట్లో మనకి చర్చలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్టు డివిఎస్ గారు, సీనియర్ జర్నలిస్టు సత్యమూర్తి గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు చర్చిద్దాం. సార్, చర్చకు స్వాగతం అండి. డివిఎస్ గారు చెప్పండి, మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలోనే రాజ్యాంగ దినోత్సవం నాడు ఆయనకి బ్యాలెట్ పేపర్లు, ఈవీఎంలు గుర్తొచ్చాయని చెప్పి ట్విట్టర్లో ఆయన పెట్టిన ట్విట్టర్ సారాంశం వేదికగా నెటిజన్లు విమర్శలు గుప్పిస్తున్నారు. ఇప్పుడు ఇదే రోజు ఆయనకి ఆ ఈవీఎంల గురించి ఎందుకు గుర్తొచ్చిందంటారు?
అంటే ఇది జరుగుతోంది రాజ్యాంగ దినోత్సవం.
ఓకే,
భారత రాజ్యాంగం ఆమోదం పొంది ఇవాళకి 75 ఏళ్ళు. నువ్వు మాట్లాడాల్సింది దేని గురించి? హక్కుల గురించి మాట్లాడు, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ గురించి మాట్లాడు, ఆదేశ సూత్రాల గురించి మాట్లాడు, ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడు. అది వదిలేసి నువ్వు ఈవీఎంల గురించి మాట్లాడటం అంటే బోడిగుండుకి మోకాలకి ముడేయడం. వాళ్ళ ఈవీఎంల గురించి ఈరోజు మాట్లాడే సందర్భమా? అంటే నువ్వు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలపై వ్యాఖ్యానించాలంటే నిన్న వ్యాఖ్యానించాలి, మొన్న వ్యాఖ్యానించాలి. అంటే కేవలం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తన ఓటమికి కారణం తన యొక్క నిర్వాకాలు కాదు, తన యొక్క అసమర్థత, తన అరాచకాలు, తన అవినీతి వల్ల తను ఓడిపోయాననేది డైజెస్ట్ చేసుకోవటానికి జగన్ సిద్ధంగా లేడు.
ఓకే,
అది ఎవరి మీద దోస్తున్నాడు? ప్రజల మీద దోసాడు మొన్నటిదాకా. ఆ రోజు ఓడిపోయిన వెంటనే రిజల్ట్స్ వచ్చిన రోజే ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు మీకు గుర్తుండే ఉంటాయి. ఏమన్నాడు? 65 లక్షల రైతుల ఓట్లు ఏమయ్యాయి అన్నాడు. 56 లక్షల మహిళల ఓట్లు ఏమయ్యాయి అన్నాడు. రైతు భరోసా ఇచ్చాను, లేకపోతే అమ్మకు ఓడి ఇచ్చాను, ఆ ఓట్లు ఏమయ్యాయి, ఈ ఓట్లు ఏమయ్యాయి. తన యొక్క దోషం, తన యొక్క నెపం రైతుల మీద వేశాడు, మహిళల మీద వేశాడు. ఇప్పుడు ఎవరి మీద వేస్తున్నాడు? ఇప్పుడు ఈవీఎంల గురించి వాళ్ళు మాట్లాడటం ద్వారా మళ్ళా ప్రజాస్వామ్యం మీద వేస్తున్నాడు. అంటే తప్పు నీది కాదు, తప్పు ప్రజలదా, తప్పు ప్రజాస్వామ్యానిదా, తప్పు రాజ్యాంగానిదా?
అవును,
జగన్మోహన్ రెడ్డి ఈవీఎంల గురించి మాట్లాడుతున్నాడంటే నిన్న కూడా చూసాం మనం, ఆ శివసేన మహారాష్ట్ర సంజయ్ రౌత్ ఎవరో అతను కూడా ఈవీఎంల గురించే మాట్లాడాడు.
సంజయ్ రావు, ఓకే,
అంటే ఇప్పుడు మీకు 151 సీట్లు వస్తే ఈవీఎంలు బెస్టా, మీకు 11 సీట్లు వస్తే ఈవీఎంలు వరస్టా? ఈవీఎంల గురించి ఇవాళ మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఆ రోజు 2019 ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు ఎందుకు మాట్లాడలే?
అవును
ఇవే కామెంట్స్ అప్పుడు చేయొచ్చు కదా, ఈవీఎంలు వద్దు బ్యాలెట్ పేపర్కి వెళదామని.
అవును
ఇప్పుడు ఈవీఎంలు ఏ స్థాయిలో ట్యాంపరింగ్ అవుతాయి?
అవును
అసలు టెక్నికల్గా ఏం తెలిసి మాట్లాడుతున్నాడు?
అవును
మనం చూసాం, ఏది ప్రధాని నరేంద్ర మోడీ గత పార్లమెంట్ ఎన్నికలు ఆయన తీసుకున్న ఆ స్లోగన్ ఏంటి? 404 ఏదో అన్నాడు, ఔరేక్ బార్ 404 ఏదో అన్నాడు.
400 పార్ అనే ఏదన్నా
ఏంటి అంటే 400
అవును.
400 పైన.
దాటాలన్నాడు.
ఓకే
అప్పుడెప్పుడో రాజీవ్ గాంధీకి వచ్చిందంట.
ఓకే
ఏది వాళ్ళ అమ్మ ఇందిరాగాంధీ హత్య తర్వాత నీకు 404 సీట్లు కొట్టాడు ఆయన.
ఓకే
ఆ తర్వాత ఇంకొక 7-8 కొట్టాడు.
ఓకే
బై ఎలక్షన్స్ కూడా 412 ఏమో వచ్చాయి అప్పట్లో రాజీవ్ గాంధీ కాంగ్రెస్ పార్టీ.
ఓకే, ఆ రికార్డు బ్రేక్ చేయాలి.
అది దాటాలి అని ఆయన లక్ష్యంగా పెట్టుకుని మరి వెళ్తే ఆయనకి ఎన్ని వచ్చాయి?
అవును
ఉన్న 303 పోయినాయి.
అవును
నరేంద్ర మోడీకి ఎన్ని వచ్చాయి? 240కి పడిపోయాడు.
అవును
ఇవాళ మళ్ళా అలయన్సే ఆయనకి ఇదైందనమాట. అంటే ఏంటి, ఈవీఎంలతో నరేంద్ర మోడీ తన కొమ్మ తను నరుక్కుంటాడా?
ఎస్ అవును అవును
ఇప్పుడు ఇవాళ బీజేపీ పెద్దలు ఎవరు ఈవీఎంలను ఎందుకని బ్లేమ్ చేయలేదు? ఇప్పుడు రాహుల్ గాంధీ పార్లమెంట్ ఎన్నికల్లో 42 సీట్ల నుంచి నీకు ఎంతకు వచ్చాడు?
అవును
99కి వచ్చాడు.
అవును
మీరు డబల్ ఎలా వచ్చాయి మీకు సీట్లు? మీరు మరి 100 సీట్లు ఎలా కొట్టారు? ఈవీఎంలు కాంగ్రెస్కి ఫేవర్ అంటావా?
అవును
ఇప్పుడు కాంగ్రెస్ ఓడిపోయింది కాబట్టి ఈవీఎంలను బ్లేమ్ చేస్తాడా రాహుల్ గాంధీ మహారాష్ట్రలో? అప్పుడు జార్ఖండ్ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు.
అవును
జార్ఖండ్లో ఎలా గెలిచారు మరి?
అవును
జార్ఖండ్లో బీజేపీ ఎలా ఓడిపోయింది?
అవును
అంటే మీ నిర్వాకాలు, మీ అరాచకాలు, మీ అవినీతి మీరు ఒప్పుకోకుండా ఫలితాలని ప్రజల పైన, ప్రజాస్వామ్య వ్యవస్థ పైన నెట్టేయటం అనేది దురదృష్టం అన్నమాట, ట్రాజడీ అది.
అవును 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 అవును. సత్యమూర్తి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు చేసిన ట్వీట్ ఆధారంగా చూసుకుంటే ఖచ్చితంగా ఆయనకి కాంగ్రెస్ మీద ఉన్న వ్యామోహం రోజు రోజుకు పెరుగుతుందా అన్న సందేహాలు నెటిజన్ల నుంచి మనకు అర్థమవుతుంది. దాని మీద మీ వివరణ చెప్పండి.
నా ఉద్దేశం ప్రకారం కాంగ్రెస్ వైపు జగన్మోహన్ రెడ్డిని రానివ్వరు.
ఓకే
జగన్మోహన్ రెడ్డి రాకూడదు, భవిష్యత్తులో కూడా రాకూడదు అన్న ఉద్దేశంతోనే షర్మిలను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా పెట్టుకున్నారు.
ఓకే
అందుకని జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్లో స్థానం ఉండదు అనేది నా ఖచ్చితమైన అభిప్రాయం.
జగన్మోహన్ రెడ్డి ఇంతకు ముందర కూడా ఒక 2-3 సార్లు కాంగ్రెస్ పార్టీతోటి కలిసి వెళ్దామని ప్రయత్నాలు చేశాడు. చేసినా కానీ అక్కడ కుదరలేదు, కుదరదు కూడా, భవిష్యత్తులో కూడా కుదరదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నదంతా కూడా కాంగ్రెస్ ఓటు బ్యాంకే. ఒక్క ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి సొంత మనుషులు లేరు, ఒక్క ఓటు కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి ఉన్న ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ ఓటు బ్యాంకే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తన ఓటు బ్యాంకుని తాను లాక్కోటానికి ప్రయత్నం చేస్తుంది తప్ప జగన్మోహన్ రెడ్డిని తీసుకొని పక్కన కూర్చోపెట్టుకోదు.
ఓకే. అవును.
మీరు ఇది రాసి పెట్టుకోండి. మీరు భవిష్యత్తులో ఒక 5 సంవత్సరాల తర్వాత, 6 సంవత్సరాల తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ చేర్చుకుంటే మీరు వచ్చి నన్ను అడగండి.
Okay okay okay
ఎట్టి పరిస్థితుల్లో అది కుదిరే పని కాదు.
okay
అందుకని ఆ సమస్య ఉత్పన్నం కాదు.
okay
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏంటి అంటే, ఇప్పుడు ఇందాక మొన్న ఎన్నికల్లో జార్ఖండ్లో గెలిచింది, మహారాష్ట్రలో ఓడిపోయింది. మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత
okay
ఇక్కడ కొంతమంది మేధావులందరూ కలిసి, అంటే ఇందాక అంటే శివసేన నాయకుడు సంజయ్ రౌత్ లాంటి వాళ్ళు ఈవీఎంల గురించి మాట్లాడారు.
okay okay
ఈవీఎంల గురించి వాళ్ళు మాట్లాడి ఓడిపోయి ఉన్నారు కాబట్టి మాట్లాడటం సహజం. ఆ ఓటమి బాధలో వాళ్ళు ఎవరిని తిట్టాలో తెలియక ఈవీఎంలను తిట్టారు. అదేవిధంగా Jaganmohan Reddy కూడా జగన్మోహన్ రెడ్డిని 11కి కన్ఫైన్ చేసి 164 సీట్లు కూటమికి ఇచ్చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంల మీద పడి ఏడవటం అనేది సహజం,
okay అవును. It's okay.
అది సహజంగా జరిగేదే. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఈవీఎంలను గనక ట్యాంపర్ చేసి ఉన్నట్టయితే
ఓకే.
ఫస్ట్ ఏ నియోజకవర్గం ఈవీఎంలు ట్యాంపర్ చేస్తారు లక్ష్మణ్ గారు, మీరు చెప్పండి?
ఒక్క నియోజకవర్గానికి కొన్ని వందలు ఉంటాయి.
ఒక నియోజకవర్గం.
అవును, రియల్ రియల్.
నా ఉద్దేశంలో ఈవీఎంని ట్యాంపర్ చేసే అవకాశం ఉంటే నేను ఫస్ట్ పులివెందుల్ని ట్యాంపర్ చేస్తాను. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్ రాకుండా చేసేస్తే కేల్ ఖతం, దుకాన్ బంద్.
ఓకే
జగన్మోహన్ రెడ్డి ఇంకా రాజకీయాల్లో సన్యాసం స్వీకరించి వెళ్ళిపోవాలి, ఎక్కడికో హిమాలయాలకో ఎక్కడికో వెళ్ళిపోవాలి.
ఓకే
పులివెందుల్లోనే ఓడిపోయాడు అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ సమాధి.
ఓకే
మరి ఈవీఎంలని ట్యాంపర్ చేసేవాళ్ళు పులివెందుల ఒక్కడిని వదిలేసి మిగిలిన నియోజకవర్గాల్ని ట్యాంపర్ చేస్తారా? ఈ చిన్న లాజిక్ని మర్చిపోతున్నారు ఈ Jaganmohan Reddy and company. Jaganmohan Sanjay Raut లాగా ఏదో కామెంట్ చేసి
174 నియోజకవర్గాలు ట్యాంపరింగ్ చేయటం కష్టమా?
ఒకటి
ఒకటి ట్యాంపరింగ్ చేయటం కష్టమా?
అవును, రియల్లీ అవును.
ఒక్కటి ట్యాంపరింగ్ చేసే, పులివెందుల ట్యాంపరింగ్ చేసేస్తే కథం, ఇంకెవడు గెలిచినా ఎవడికి సంబంధం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి భూస్థాపితం అయిపోతాడు రాజకీయంగా.
అవును,
అది వదిలేసి మిగిలిన 174 ట్యాంపర్ చేస్తారా?
ఎస్, అవును, పాయింట్ అది.
రౌతు ఓటమి బాధలో ఉండి ఒక మాట అన్నాడు, అయిపోయింది.
అవును,
కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో Jaganmohan Reddy batch, Jaganmohan Reddy and company, Jaganmohan Reddy and gang ఏం చేస్తున్నారో తెలుసా? EVM government, EVM CM, EVM deputy CM, EVM HRD మంత్రి అని పెడుతున్నారు.
okay
నేను ఈ రోజున రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నది ఏంటంటే, ఎవరైనా సరే ఈవీఎంల ట్యాంపరింగ్ గురించి మాట్లాడుతూ ఈవీఎంలని ట్యాంపర్ చేయటం వల్లే వీళ్ళు గెలిచారు అంటే నేరుగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్న వాళ్ళుగా గుర్తించి వీళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టాలి.
okay, yes, very good.
EVM ముఖ్యమంత్రి అని అంటున్నాడు అంటే ఎవడైతే అంటున్నాడో వాడు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నట్టు.
Yes, అవును,
అందుకని రాజ్యాంగాన్ని అవమానం చేసినట్టు, జాతీయ పతాకాన్ని అవమానం చేస్తే ఏ కేసులు పెడతారో, రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తే ఏ విధమైన కేసులు పెడతారో అటువంటి కేసుల్ని ఈ ఈవీఎం ముఖ్యమంత్రి, ఈవీఎం డిప్యూటీ సీఎం, ఈవీఎం మంత్రి, ఈవీఎం ప్రభుత్వం అనే వాళ్ళ మీద పెట్టాలి అని నేను ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
ఓకే,
అసలు 6 నెలలైనా ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇంతవరకు ఆ కేసు ఎందుకు పెట్టలేదు?
ఎస్, అవును, అవును,
ఇప్పుడు సత్యమూర్తి గారు మాట్లాడినటువంటి ఆ కేసు ఎప్పటి నుంచి వాళ్ళు ఆ విధంగా ఆ ట్యాగ్ లైన్ వాడుతున్నారు?
ఎస్, అవును, 6 months నుంచి వాడుతున్నట్టు.
EVM CM, EVM deputy CM అని చెప్పి నువ్వు అసలు ఒక తమ్మునేలు పెడుతున్నారు, వాళ్ళ పోస్టులు పెడుతున్నారు.
అవును, అవును,
వీటిపైన ఎందుకని మరి ఉపేక్షిస్తోంది ఈ ప్రభుత్వం?
ఎస్,
ఇది రాజ్యాంగ ద్రోహం కాదు, వీళ్ళంతా ప్రజాస్వామ్య వ్యతిరేకులు.
అవును,
ఇవాళ ఎలక్షన్ కమిషన్ దీనిపైన స్పందించాలి.
అవును,
సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి.
డివిఎస్ గారు కాదంటలేదు. ఇప్పుడు మొన్న ఈ వారం మొత్తం చూసుకుంటాం మనం. ఈ వారం మొత్తం మీద వాళ్ళు పవర్ పర్చేస్ విషయంలో మా ప్రమేయం లేదు, మా అవినీతి లేదు, సెకి అని చెప్పి డైరెక్ట్ కేంద్రాన్ని విమర్శిస్తాం, నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని అనుమానించే విధంగా వాళ్ళ అనుమానాలు ప్రజలకు తలెత్తే విధంగా వాళ్ళు దాన్ని కోట్ చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు ఈవీఎంల గురించి మాట్లాడుతున్నారు. ఇది ఒక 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 టైప్ ఆఫ్ బ్లాక్మెయిల్ అనిపించట్లేదు మీకు? అంటే కేంద్రాన్ని బీజేపీ గవర్నమెంట్ని, అంటే కేంద్రంలోని బీజేపీ గవర్నమెంట్ ఇరుకును పెట్టే విధంగా ఇది వన్ టైప్ ఆఫ్ బ్లాక్మెయిల్ రాజకీయం లాగా అనిపించట్లేదండి మీకు?
అంటే జగన్మోహన్ రెడ్డి బ్లాక్మెయిల్ చేయకపోతే నీకు వింత.
ఓకే.
ఇప్పుడు బ్లాక్మెయిల్ చేసేవాడే జగన్మోహన్ రెడ్డి కదా. ఏది జగన్మోహన్ రెడ్డి అటు వ్యాపారుల్ని బ్లాక్మెయిల్ చేస్తాడు, పారిశ్రామికవేత్తల్ని బ్లాక్మెయిల్ చేస్తాడు, ఐపీఎస్ని బ్లాక్మెయిల్ చేస్తాడు,
ఐపీఎస్ఎల్ బ్లాక్మెయిల్ చేస్తారు.
రక్త సంబంధాలు అంటాడు.
ఐఏఎస్ని బ్లాక్మెయిల్ చేస్తాడు, నీకు పొలిటికల్ పార్టీలను బ్లాక్మెయిల్ చేస్తాడు.
ఓకే.
ఆయన ఎవరిని బ్లాక్మెయిల్ చేయడు, చివరికి తల్లిని బ్లాక్మెయిల్ చేస్తాడు. చెల్లి కుదరదులే, చెల్లి అడ్డం తిరిగింది కాబట్టి ఇక చెల్లిని బ్లాక్మెయిల్ చేయటం కుదరని పరిస్థితుల్లో వాళ్ళ నరేంద్ర మోడీని బీజేపీని మళ్ళీ నేరుగా టార్గెట్ చేసే ధైర్యం లేదు,
అవును అవును.
నేరుగా విమర్శించే ధైర్యం లేదు. ఇదంతా కూడా ఏంటి, పక్క నుండి గడ్డలేడు,
ఓకే.
ఇది దొంగ దాడి.
అవును.
జగన్మోహన్ రెడ్డి గొరిల్లా దాడిలో బాగా నైపుణ్యం.
ఓకే.
అంటే ఏంటి, కొట్టి పారిపోతాడు,
అవును.
అంటే దాక్కుని కొడతాడు, నేరుగా కొట్టే అలవాటు అతనికి లేదనమాట.
ఓకే.
ఇప్పుడు నీ ఓటమిని నువ్వు అంగీకరించలేకపోతే 6 నెలలైనా కూడా నేను తప్పులు చేశాను, ఫలానా తప్పు చేశావు, ప్రతిపక్షాల మీద కేసులు పెట్టాను, చంద్రబాబుని జైల్లో వేయటం పొరపాటు, అచ్చెన్నాయుడిని 83 రోజులు జైల్లో పెట్టడం పొరపాటు, అవి చేసిన తప్పులను ఒప్పుకుంటే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది?
అవును.
నాకు
అసలు ఏ తప్పు చేయని ధూళిపాళ నరేంద్రని కేవలం సంగం డైరీని కబ్జాలో పెట్టుకోవటానికి, అమూల్ వాళ్ళకి అమ్మటానికి ఆ కారణంతో ధూళిపాళ నరేంద్రని చిత్రహింసల పాలు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
అవును. Yes yes, continue sir.
20 రోజులు జైల్లో పెట్టారు. అరే పార్టీ కార్యాలయం పైన దాడి, ఏది మంగళగిరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై విధ్వంసం, గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం తగలబెట్టారు, అసలు మాచర్ల పార్టీ కార్యాలయం తగలబెట్టారు.
అవును. అవును.
నీకు అసలు నీకు ఏ పార్టీకి అతను స్వేచ్ఛ ఇచ్చాడు?
అవును.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా సభ పెట్టుకునే హక్కు ఆయనకి లేదా?
అవును.
నందిగామలో రాళ్ల దాడి, ఎర్రగొండపాలెంలో
అవును.
ఎవరు నందిగామలో ఎవరు? సాక్షాత్తు వైసీపీ నాయకులు, అక్కడ ఎమ్మెల్యే కంటెస్టెడ్ ఎమ్మెల్యే మొండితోక టీము వాళ్ళు వచ్చి వాళ్ళు అటాక్ చేసి కుట్రబన్ని అటాక్ చేస్తున్నారు, చేశారు.
మొండితాక టీము.
ఏం దారుణం!
అసలు ఆ సిఎస్ఓ తల పగిలింది. ఎవరు? మధుసూదన్ తల. ఎర్రగొండపాలెంలో అయితే అతను అసలు మంత్రేనా? ఎవరు?
చొక్కా అయిపోయింది.
ఆదిమూలపు సురేష్ చొక్కా ఇప్పి మరీ, ఒక మంత్రి చొక్కా ఇప్పి మరీ రాళ్ల దాడిని ప్రేరేపించాడంటే అంగళ్ళలో యుద్ధం జరిగింది.
ఎస్, అవునండి, అవును,
చంద్రబాబు పైన రాళ్ల దాడి చేసి చంద్రబాబు మీదే హత్యాయత్నం కేసు పెట్టారు. ఇది 307.
రియల్లీ,
కొన్ని వందల మందిని అరెస్ట్ చేసి జైళ్ళకు పంపారు.
అవును,
అంటే తెలుగుదేశం మాజీ మంత్రులని జైళ్ళకు పంపించాడు.
అవును,
53 రోజులు చంద్రబాబుని జైల్లో పెట్టాడు.
అవును,
అంటే ఎంత నిర్బంధం.
ఎస్,
ఇప్పుడు ఒక దమనకాండ జరిగింది, దళితులపై దమనకాండ.
అవును, అవును,
డాక్టర్ సుధాకర్ విశాఖపట్నంలో దారుణంగా అతను ఏం చేశాడు నేరం?
అవును,
కరోనాలో మాస్క్ లేకుండా నేను ఎలా ట్రీట్మెంట్ చేయాలని ఒక వైద్యుడు అడగటం తప్ప.
అవును,
ఇప్పుడు మాస్కులు, ఫేస్ షీల్డ్లు సరఫరా చేయాల్సింది ప్రభుత్వం.
అవును,
దానికి ఆయన ఏదో తెలుగుదేశం అన్నాడని ఆయన మీద ఒక పార్టీ ముద్రేసి అతన్ని పిచ్చోడిని చేసి నడి రోడ్డు పైన నీకు పెడరెక్కలు ఇరిచి కట్టి కొట్టారే.
అవును,
అరే నీకు అబ్దుల్ సలాం అతను నంద్యాలలో అయితే సామూహిక ఆత్మహత్యలు, ఇద్దరు బిడ్డల్ని భార్యని గొలుసుతో రైలు పట్టాలకు కట్టి సామూహిక ఆత్మహత్య చేసుకుంది ఆ కుటుంబం, ముస్లిం కుటుంబం.
అవును, ఎస్, చూసామండి.
సుధాకర్ ఎస్సీ.
అవును,
అరే నువ్వు ఆ డాక్టర్ అచ్చెన్న అనే వెటర్నరీ డాక్టర్ని కిరాతకంగా హత్య చేశారు.
అవును, అవును,
ఒకళ్ళు కాదు, శిరోముండనాలు.
శిరోముండాలు చాలా చూసాం స్టేషన్లో పోలీసులు.
ఎక్కడ? పోలీస్ స్టేషన్లో. దళిత యువకులు వాళ్ళేంటి ఇసుక ట్రాక్టర్ ఏదో ఆపారు.
అవును,
ఇసుక ట్రాక్టర్ ఆపినందుకు
అవును,
తీసుకెళ్లి శిరోముండనం చేశారు.
ఆ వరప్రసాద్ అనేవాడు, ఆ శ్రీకాంత్ అనేవాడు స్టేషన్లో శిరోముండనాల. అంటే నువ్వు ఇప్పుడు ఎందుకు ఓడిపోయావు అనేది నువ్వు ఇప్పటికీ తెలుసుకోకుండా ఈవీఎంల మీద వేస్తే, ఇప్పుడు ఈవీఎంలు అనేది అదేంటి అసలు, అవి నాన్ కనెక్టివ్ మెషిన్స్.
రియల్లీ, అవును, ఓకే,
అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. అది రెండు యూనిట్లు ఏమో ఉంటాయి, కంట్రోల్ యూనిట్ను బ్యాలెన్సింగ్ యూనిట్, సియు బియు అని అంటాం మనం.
అవును, ఓకే,
ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం ఉండదు, కనెక్టివిటీ ఉండదు. అసలు ఏ యూనిట్ దేనికి వెళ్ళుద్దో కూడా తెలియదు.
అవును,
ఆ రోజు పోలింగ్ డే నాడు అసెంబ్లీ చేస్తారు సియుని బియుని.
అవును, ఓకే,
పోనీ తయారీ టైంలో నువ్వు అదేమన్నా ట్యాంపరింగ్ జరిగింది అనుకున్నా, అసలు తయారీ టైంలో నువ్వెన్ని పార్టీల్లో పోటీ చేస్తావో తెలియదు, ఏ స్థానాల్లో పొత్తులు ఉంటాయో లేదో తెలియదు.
అవును, అవును,
తెలుగుదేశం 175 కట్టే చేసిందా?
జనసేన మరి 175 కంటే చేయాల్సిన జనసేన 22 కంటే చేసింది. ఎలా? తయారీ టైంలో ట్యాంపరింగ్కి అవకాశం లేదు. ఎవరు ఎక్కడ పోటీ చేస్తారో తెలియదు. అసలు నువ్వు ఒక జిల్లా అభ్యర్థిని తీసుకెళ్ళి ఇంకో జిల్లాలో పోటీ పెట్టావు. ఆ మేరుగు నాగార్జున తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు? ప్రకాశం జిల్లాలో పెట్టాడు. గుంటూరు జిల్లా వాడిని తీసుకుపోయి ప్రకాశం జిల్లాలో పోటీ చేయించితే వాడు పోటీ చేస్తాడని మాకేమన్నా తెలుసా?
చిత్తూరు జిల్లా వాడు వచ్చి ఒంగోలులో పోటీ చేశాడు, నెల్లూరు వాడు వెళ్ళి నర్సరావుపేటలో పోటీ చేశాడు.
ట్యాంపరింగ్ చేయటం ఎలా ట్యాంపరింగ్? అసలు అభ్యర్థులు తెలియదు.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే లక్ష్మణ్ గారు, ఈవీఎంలో ట్యాంపరింగ్ అని ప్రతి ఓడిపోయిన వాడు మాట్లాడతాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి 151 సీట్లు వచ్చిన అప్పుడు ఏం మాట్లాడాడంటే, నేను నొక్కాను, ఫ్యాన్ గుర్తుకు నొక్కాను, వీవీప్యాట్ ఫ్యాన్ గుర్తే వచ్చింది, అట్లా ప్రతి వాళ్ళు చూసుకొని ఉంటారు కదా అని మాట్లాడాడు. 151 సీట్లు తనకు వచ్చినప్పుడు
అంటే ఒకవేళ డౌట్ ఉంటే అప్పుడే అక్కడే అడుగుతారు కదా.
అడుగుతారు కదా అని పెద్ద తెలివిగా ప్రశ్నించాడు.
అవునవును.
మరి ఇప్పుడు ఆ తెలివితేటలు ఏమైనాయి నువ్వు ఓడిపోయేసరికి? ఇంకోటి ఏంటంటే లక్ష్మణ్ గారు, ఇక్కడ ఈవీఎం మిషన్ అనేది ఇప్పుడు సెల్ ఫోన్ ఉందనుకోండి, ఇది కనెక్టెడ్ టు శాటిలైట్, నీకు మొత్తం అన్నీ కూడా కనెక్టెడ్. ఈవీఎం మిషన్ అనేది ఇందాక డివిఎస్ గారు చెప్పారు, అది సింగిల్ యూనిట్, దానికి ఎక్కడ చిప్పులు ఉండవు, కనెక్టివిటీ ఉండదు, ఎవ్వరు కనెక్ట్ చేయలేరు, దాన్ని ట్యాంపరింగ్ చేయలేరు, చేసే అవకాశం లేదు. ఈ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే చాలాసార్లు స్పష్టంగా చెప్పింది. చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి తన తప్పుల్ని అంగీకరించే ధైర్యం లేక ఈవీఎంల ట్యాంపరింగ్ అంటున్నాడు.
ఎస్, అవును.
ఈ సందర్భంగా ప్రజాస్వామ్య రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఒక చిన్న విషయం చెప్పాలి. గౌరవనీయులైన మాజీ పర్యాటక శాఖ మంత్రి రోజా, ఆర్కే రోజా గారు వచ్చి జగనన్నకి 40% ఓట్లు వచ్చినాయి, తెలంగాణలో రేవంత్ రెడ్డికి 40% ఓట్లు వస్తే ముఖ్యమంత్రి కాలేదా, మా అన్నకి 40% ఓట్లు వచ్చినాయి, మా అన్నని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేయండి అని అడిగింది మహాతల్లి. అంటే ఇటువంటి అపర మేధావులు వీళ్ళందరినీ పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. 40% ఓట్లు వచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే నువ్వు కూడా 40% ఓట్లు వచ్చినాయి కదా, తెలంగాణకి వెళ్ళి ముఖ్యమంత్రి కాపో, ఆంధ్రాలో నిన్ను ముఖ్యమంత్రి చేస్తా. అవతల పార్టీకి 58% ఓట్లు వచ్చినాయి కదా, వాళ్ళు ఏం చేయాలి?
ట్రంప్కి వచ్చింది 40% అంట. అమెరికాకి అధ్యక్షుడు అవమానం.
అమెరికా అందుకని ఈవీఎంలు ట్యాంపరింగు ఇది అది ఇటువంటి సోది కబుర్లు చెబుతూ జగన్మోహన్ రెడ్డి తనని తాను పలచం చేసుకుంటున్నాడు. మీరు ఇంటరాక్షన్లో కూడా చెప్పారు, అదే విషయం చెప్పారు. నెటిజన్లు అందరూ కామెంట్ చేస్తున్నారంటే కామెంట్ చేయక ఏం చేస్తారు? ఇంత మేధావి స్టేట్మెంట్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిలీజ్ చేస్తూ ఉంటే మొత్తం అంతా ఈవీఎంలు ట్యాంపర్ చేశారు, ఈవీఎంలు ట్యాంపర్ చేస్తే పులివెందుల్లో కూడా నువ్వు గెలవు.
దీని కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అతను ఒక ఎత్తుగడేశాడు.
డిఎస్ గారు.
అతనేంటి, దీని వెనుక ఒక కుతంత్రం. ఎట్లా ఈవీఎంల పైన ఈ నెపం వేయడం ద్వారా ఈ వలసలను అడ్డుకునే కుట్ర. అతనేంటి, పార్టీ వదిలి వెళ్ళిపోతున్నారు, ఫిరాయింపులు పెరిగాయి. నీకు రాజ్యసభలో ముగ్గురు ఏకదమ్మున ఒకేసారి రాజీనామా చేశారు. ఇప్పుడు వాళ్ళ రేపు ఎలక్షన్ కూడా వచ్చినట్టు నోటిఫికేషన్. 4 ఏళ్ళు రాజ్యసభ సభ్యత్వం ఉన్నా కూడా ఆర్ కృష్ణయ్య నువ్వు వద్దు, నీ పార్టీ వద్దు అని చెప్పి ముఖాన్ని వేసి వెళ్ళిపోయాడు. మోపిదేవి లేదా బీడా మస్తాన్ రావు, నీకు ఎమ్మెల్సీలు ముగ్గురు రాజీనామా చేశారు. వరుస పెట్టే అందరూ జడ్పీ చైర్మన్లు రాజీనామాలు, కౌన్సిలర్లు రాజీనామాలు, కార్పొరేటర్లు రాజీనామాలు, ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బైలు. ఎవరు, ధర్మాన ప్రసాదరావు దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి ఎవరైనా ఏలూరు ఆళ్ళ నాని,
ఆళ్ళ నాని, అవును, హేమ హేమీలందరూ.
వాళ్ళ నాన్న
ప్రత్యక్ష రాజకీయాలకి గుడ్ బై గుడ్ బై అని చెప్పేస్తున్నారు. అసలు పార్టీ మారుతున్నారు. సొంత బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి ఇవాళ జనసేనలో చేరిపోయాడు. కిలారి రోశయ్య, మద్దాలి గిరి, అసలు మొత్తం అందరూ పార్టీ మారిపోతున్న పరిస్థితుల్లో ఇక ఎవరు తన దగ్గర మిగలరు, ఇప్పుడు ఉన్నాళ్ళు కూడా షర్మిల వైపు వెళ్ళిపోతారేమో అనే ఒక భయంతో పదే పదే ఈ ఈవీఎంల గురించి తెచ్చి ఆ వలసలు ఏదో అడ్డుకునే పాపం ఆలోచన చేస్తున్నాడు. కానీ ఉన్నది పోద్ది. ఇప్పుడు ఏంటంటే ఆడలేక మధ్యలోడేగా, దీన్ని వేరే ఏమంటారు, ఆడలేక మధ్యలోడు అంటారు అనమాట. ఈవీఎంల మీద ఇతను నెపం వేయటం అంటే
అవును అవును. డిఎస్ గారు, నిన్న కూడా ఒక వీడియోలో చూశానండి, ఆయన సోషల్ మీడియా వర్క్షాపులో మాట్లాడుతున్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ భావ ప్రకటన స్వేచ్ఛ గురించి ఈరోజు కూడా కోట్ చేశాడు ఆయన ట్విట్టర్లో. ఆర్టికల్ 90 గురించి మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతూ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి అని చెప్పి ఇంకా ఎంకరేజ్ చేస్తూనే ఉన్నాడు. ఇన్ని కేసులు నమోదవుతున్నా పచ్చి బూతులు ఆ 5 సంవత్సరాలు వండి వార్చి జనాల మీద, మాజీ ముఖ్యమంత్రి మీద, మాజీ మంత్రుల మీద, టీడీపీ నాయకుల మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడినా కానీ అదే ప్యాటర్న్ ఇంకా మీరు కంటిన్యూ చేయమని చెప్పి ఇంకా ఎంకరేజింగ్ మాటలు ఎందుకంటారంటండి?
జగన్మోహన్ రెడ్డి కోరుకునే భావ ప్రకటన స్వేచ్ఛ ఎవరికి? బోరుగడ్డ అనిల్కి.
అంటే మీ
పోసాని కృష్ణమురళి, వర్రా రవీందర్ రెడ్డికి
జగనన్న కనుక నాకు పర్మిషన్ ఇస్తే గంటలో చంద్రబాబుని చంపేస్తా, అది భావ ప్రకటన స్వేచ్ఛ. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని బుల్లెట్ గట్టి ఈడ్చుకొస్తా, Pawan Kalyan ఇంటూ ఆయన బిడ్డల్ని రేప్ చేస్తా, ఇదా జగన్ కోరే భావ ప్రకటన స్వేచ్ఛ? లేకపోతే పోసాని కృష్ణమురళి, లేకపోతే శ్రీరెడ్డి, వామ్మో అవి మామూలు మాటలు కాదు. ఆ వీడియోలు, ఆ సెల్ఫీ వీడియోలు, ఆ షర్మిల పట్ల శ్రీరెడ్డి వాడిన భాష జగన్ కోరే భావ ప్రకటన స్వేచ్ఛ. అరే చంద్రబాబు పట్ల, ఆయన భార్య, ఆయన కోడలు పట్ల అసలు మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు కన్నీళ్లు పెట్టుకున్న సందర్భమా? అందుకు గదా ఇవాళ రాజ్యాంగం ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి పైన తిరగబడింది. అందుకు గదా ఇవాళ ప్రజాస్వామ్యం జగన్మోహన్ రెడ్డికి కర్రు గాల్చి వాత పెట్టింది. జగన్ చేసిన నేరాలు ఘోరాలు అన్నీ ఇన్ని కావన్నమాట. Pawan Kalyan రోడ్డుకు అడ్డంగా పడుకోవాలా రాష్ట్రంలోకి రావాలంటే? ఇదా జగన్ కోరే ప్రజాస్వామ్యం? అసలు రాజ్యాంగ దినోత్సవం నాడు ఆయన సైలెంట్గా ఉంటే బాగుండేది. ఈ ట్వీట్ ఇవ్వకుండా ఇచ్చి అనవసరంగా రచ్చరచ్చ చేసుకోవడం తప్ప.
అవును అవును అవును.
జగన్మోహన్ రెడ్డి ఎవరో లేరు అతనికి శత్రువు, అతనికి అతనే శత్రువు అన్నమాట. అతను అనవసరంగా నీకు సరిపడదు. ఇప్పుడు జనరల్గా ఏంటంటే మీకు సింక్ అయ్యే కాస్ట్యూమ్ మీరు వేసుకోవాలి, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి దేని గురించి మాట్లాడాలి? బోరగడ్డ అనిల్ గురించి మాట్లాడు, వర్ర రవీంద్రారెడ్డి గురించి మాట్లాడు. అసలు అతని పోస్టులు మామూలు పోస్టుల? లక్ష్మణ్, ఇప్పుడు నువ్వు ఎలాంటాడో చెబుతా, నీ ఫ్రెండ్స్ ఒక 10 మంది పేర్లు చెప్పు.
క్యారెక్టర్ చెప్పేయచ్చు, క్యారెక్టర్ చెప్పేయచ్చు.
ఇదేదో సామెత అనుకుంటా, ఏది
ఇది సామెత అయినా కానీ వాస్తవం ఇది.
అవును, వాస్తవం అది.
అంటే ఇప్పుడు సత్యమూర్తి గారు ఎలాంటి వాళ్ళు, సత్యమూర్తి గారి ఫ్రెండ్స్ ఒక అరడజన్ మంది తెలిస్తే చెప్పేయచ్చు. నేను కూడా అంతే, నేనేం ఎక్సెప్షన్ కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు, బోరుగడ్డ అనిల్, వర్రా రవీంద్రారెడ్డి, లేకపోతే అనిల్ కుమార్ యాదవ్, ఈ రోజా, కొడాలి నాని, వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి.
అంటే నా డివిఎస్ గారు అనేది ఏంటంటే, నా ఫ్రెండ్స్ లిస్టులో పాబ్లో ఎస్కోబారు, దావూద్ ఇబ్రహీము ఇటువంటి వాళ్ళందరూ ఉన్నారనుకో, నేను స్వామి వివేకానందని ఎట్లా అవుతాను?
ఓకే,
నేను పాబ్లో ఎస్కోబార్ని అవుతా కదా.
ఎస్ ఎస్ అవును. ఇది మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగ దినోత్సవం నాడు ఆయన చేసిన ట్వీట్
రాజ్యాంగం పక్కును నవ్వుతాను.
రాజ్యాంగం ప్రజాస్వామ్యం పక్కున అవుతుందని చెప్పి చర్చ ద్వారా అర్థమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చర్చలో పాల్గొన్న డివిఎస్ గారికి, సత్యమూర్తి గారికి నమస్కారం సార్.
నమస్కారం.